నాన్న, నువ్వు దేవుడిని చూసావా?
చూశాను.
నాన్న, దేవుడు చూడటానికి ఎలా ఉంటాడు?
చూడ్డానికి
నాన్న చెప్పు నాన్న, చూడటానికి ఎలా ఉంటాడు?
ఇప్పుడు నువ్వు నిద్రపో, పొద్దున్నే నా దేవుణ్ణి నీకు చూపిస్తా.
నాన్న, నీ దేవుడు ఎక్కడుంటాడు?
ఆయనకి ఇప్పుడు ట్రీట్మెంట్ జరుగుతోంది. ట్రీట్మెంట్ తర్వాత దేవుడు మనతోనే ఉండిపోతాడు.
పప్ప, నా డ్రెస్ ఎలా ఉంది?
ఇచ్చిన డబ్బుల్ని వడ్డీతో సహా తిరిగివ్వలేదంటే కొడకా, మాన మర్యాదతో సహా నీ ఇంటిని జప్తు చేస్తా.
నువ్వెవరు నన్ను ఆపడానికి? నమ్ముకున్న స్నేహితుడు వ్యాపారంలో మోసం చేశాడు. అప్పిచ్చినోడు తిరిగి ఇమ్మంటున్నాడు. వయసు అయిపోయిన తండ్రి, ప్రపంచం అంటే ఏంటో తెలియని కూతురు, నేనే సర్వస్వం అనుకుంటున్న భార్య, అందరినీ అందరినీ వీధికి తీసుకొచ్చేసాను. అన్నీ అన్నీ పోగొట్టుకున్నాను. ఇంకెందుకు ఇంకెందుకు సార్ నేను బతికుండేది?
అలాగైతే బతకడానికి ఏమీ లేదా?
ఏమీ లేదు.
సరే, పైన కూర్చో.
నీకు వ్యాపారంలో నష్టం వచ్చిందని నీ భార్య ఏమైనా డైవర్స్ అడుగుతుందా?
తనెందుకు అడుగుతుంది? ఆమె నన్ను బాగా ప్రేమిస్తుంది తెలుసా?
నీ తండ్రి,
నాన్న, అతనికి నేనంటే చాలా ఇష్టం. నా చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు నేనేది అడిగినా లేదని లేదు తెలుసా?
నీ ముద్దుల కూతురు,
నేను తనకి రెండు రోజులు కనిపించకపోతే బెంగ పెట్టుకుంటుంది.
నీకేమైనా జబ్బుందా?
లేదు, నేను ఆరోగ్యంగానే ఉన్నాను.
స్వంత ఇల్లు?
ఉంది, దాని మీద లోనుంది.
ఒరే పిచ్చోడా, అలాగైతే నువ్వు పోగొట్టుకున్నదేంటి?
అవును కదా.
నీకు ఘట్టం లేని ఘనశ్యామదాస్ తెలుసా?
అతనెవరికి తెలియదు. అతను పెద్ద వజ్రాల వ్యాపారి కదా. నిన్నే పేపర్లో వచ్చింది తను ఊరికొస్తున్నాడని. అయితే నేను అతన్ని చూడలేదు. అతను చాలామందికి హెల్ప్ చేశారని విన్నాను.
ఎంత కావాలా రాసుకో, ఒక సంవత్సరం తర్వాత వడ్డీతో సహా ఇచ్చేయాలి.
మీరెవరు?
<laughs> ఘనశ్యామదాస్నే ఎవరు అని అడుగుతున్నాడు.
యన్మండలం సర్వగతస్య విష్ణోః ఆత్మా పరం ధామ విశుద్ధతత్వం సూక్ష్మాంతరైర్యోగపథానుగమ్యం పునాతు మాం తత్సవితుర్వరేణ్యం. యన్మండలం వేద విదోపగీతం యద్యోగినాం యోగపథానుగమ్యం తత్సర్వవేద్యం ప్రణమామి సూర్యం పునాతు మాం.
ఉదయం నుంచి ఎక్కడికి వెళ్ళారు? ఎంత కంగారు పడ్డాను తెలుసా? సరే, కాఫీ తెస్తాను.
పప్పా
బుజ్జి.
పప్పా, ఉదయం నుంచి ఎక్కడికి వెళ్ళావు? స్కూల్కి లేట్ అయింది.
రాజీవ,
ఏ నానా?
తీసుకో.
ఎందుకు నాన్నా?
ఏం లేదురా, ఇది నా పెన్షన్ డబ్బు. అన్ని ఖర్చు నువ్వే పెట్టుకుంటున్నావు కదా. ఈ డబ్బన్నీ బ్యాంకులో జమ ఉండేది. నీ కష్టానికి ఉపయోగపడని ఈ డబ్బు నేను పెట్టుకొని ఏం చేయాలి? మొత్తం తీసుకొచ్చాను. నా స్నేహితులందరినీ అడిగాను, అందరూ సహాయం చేస్తున్నారు. నువ్వేం బాధపడద్దు, ధైర్యంగా ఉండు, నేనున్నాను.
సార్, బయట బోర్డులో పార్ట్ టైం జాబ్ ఖాళీ ఉందని వేశారు, ఏదైనా ఉందా?
అవును, పార్ట్ టైం జాబ్ ఖాళీ ఉంది. మీకు ఈ ఫీల్డ్లో ఎక్స్పీరియన్స్ ఉందా?
ఈ ఫీల్డ్లో లేదు సార్, బట్ మార్కెటింగ్లో కొద్దిగా ఎక్స్పీరియన్స్ ఉంది.
యాక్చువల్లీ నాకు ఒక నమ్మకం ఉన్న ఎంప్లాయ్ కావాలి.
సార్, ఇది ఒరిజినల్ ఓటర్ ఐడి, ఇది ఆధార్ కార్డ్. ప్రస్తుతానికి నా దగ్గర ఉండేది ఇంతే. దీనిపై మీరు నమ్ముతారో లేదో మీ ఇష్టం.
నెలకి ఐదు వేలు జీతం. టైంకి సరిగా కావాలి, కస్టమర్తో మంచిగా బిహేవ్ చేయాలి, ఎందుకంటే కస్టమర్ మనకి దేవుళ్ళు. అవును, సాయంకాలం ఆరు తర్వాత ఏం చేస్తారు?
మాకు పానీపూరి బండి ఉంది, అది నేను చూసుకుంటాను. Excuse me sir.
ఎవరీ చెక్ ఇచ్చింది? ఈ అకౌంట్ క్లోజ్ అయ్యి రెండు సంవత్సరాలు అయింది. Invalid check. ఏంటి మధు, ఘనశ్యామ్ దాస్ గారు ఊరికొచ్చారంట?
లేదు సార్, వారు వచ్చే వారం వస్తారంట.
<laughs> ఘనశ్యామదాస్నే ఎవరు అని అడుగుతున్నాడు. పిచ్చోడు పిచ్చోడు. <laughs>
సార్, నేను సార్ గుర్తుపట్టలేదు సార్.
ఏయ్.
నేను మీకోసం అన్ని చోట్ల వెతికాను సార్. రండి సార్, నాతో రండి సార్. సార్ రండి సార్, సార్ సార్ రండి సార్, నాతో రండి సార్, సార్ సార్.
రాజీవా, దగ్గర ఏదైనా హాస్పిటల్ ఉంటే నిలుపు.
సరేనా?
तेजोमय दिव्यरूपम् पुनातु मां तत्सवितुर्वरेण्यम्।